Gauri Lankesh భారతీయ journalist, ఉద్యమకారిణి. గౌరీ లంకేష్ 1962 జనవరి 29న బెంగళూరు, మైసూరు రాష్ట్రం, భారతదేశంలో జన్మించారు. గౌరీ లంకేష్ మూఢాచారాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని సాగించారు. సమాజంలోని అసమానతలు, దురాచారాల నిర్మూలనకు నడుం కట్టిన పౌరులకు వారు సాగించిన ఆందోళనకు లంకేష్ పత్రికతో ప్రచారం ఇచ్చారు. గత దశాబ్దంన్నర కాలగమనంలో కన్నడ నాట జరిగిన అనేక ప్రజా ఉద్యమాలలో మమేకమయ్యారు. లింగాయత వీరశైవ వివాదంలో లింగాయత వాదానికి దన్నుగా నిలిచారు. ఎంగిలాకులపై పోర్లు దండాలు పెట్టించే దుష్ట ఆచారాన్ని వ్యతిరేకంగా సాగిన పోరాటానికి మద్దతిచ్చారు. బాబాబు డాన్గిరి దత్తపీఠం వివాదంలో సంఘ పరివార శక్తుల దూకుడును అడుగడుగునా అడ్డుకునేందుకు మత సామరస్య సాధనకు శక్తి వంచన లేకుండా కృషి చేశారు. సమాజ స్థాపనకు కాగడాలైన వారి వెలుగుబాటలోనే అడుగులేస్తున్నారని తన నినాదాలని గట్టిగా సమర్థించుకున్నారు. ప్రజా ఆందోళనలో పాల్గొనే యువ కార్యకర్తలను కన్నబిడ్డలుగా భావించారు. దళిత యువజన కార్యకర్త జిగ్నేష మేవాని, అఖిల భారత విద్యార్థి సమాఖ్య నాయకుడు కన్నాయాలాల్ తన దత్తపుత్రుడని చెప్పుకొచ్చారు.